అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, నేను నిన్నిక బాధ పెట్టను. నహూము ఒకటి పన్నెండు. నేను నిన్ను బాధపరిచితినే, నేను నిన్నిక బాధ పెట్టను అని యెహోవా సెలవిస్తూ ఉన్నాడు. Praise lord. ఇంకా పదమూడవ వచనంలో చూస్తే, వారి కాడి మాను నీ మీద ఇక మోపబడకుండా నేను దాన్ని విరుగగొట్టెదను, వారి కట్లను నేను తెంపెదను అని చెబుతా ఉన్నారు. Praise lord. ఈ విషయంలో ఇక్కడ మూడు అంశాల గురించి పరిశీలిద్దాల పరిశీలిద్దామని ఆశపడతా ఉన్నాను. మొట్టమొదటిగా ద్వితీయోపదేశకాండం ఇరవై ఆరు పదమూడవ వచనంలో, నేను మీ కాడి పలుపులను తెంపి మిమ్మల్ని నిలువుగా నడు నడువ చేసి తిని. ఇక్కడ ప్రజల పాపపు దాసత్వం గురించి, కఠిన పనులు దాసత్వం గురించి చెబుతా ఉన్నాడు దేవుడు. అలాగనే క్రైస్తవ జీవితాల్లో మన మన మీద రకరకాల అంటే మనము రకరకాల కాడిని మోస్తూ కృంగిపోయి ఎంతగానో బాధపడిపోతూ ఉంటాం. లేవికాండం ఇరవై ఆరు పదమూడులో పాపపు దాసత్వము, మరి రెండోది మనుషుల వల్ల మోపబడిన పనుల భారం యొక్క దాసత్వము, నామకార్థ స్థితిలో ఉన్నవారి వల్ల మోపబడిన కాడి. గలతీ ఐదు మరి ఒకటి అలాగే నాలుగు నాలుగో అధ్యాయం ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఒకటి వచనాల్లో ఆ విషయం ఉంటుంది. మొదటి తిమోతి పత్రిక ఆరు ఒకటి ఆరులో యజమానులు అధికారుల వల్ల మోపబడిన కాడి. అపొస్తలుల కార్యం పదిహేడు ఏడు నుంచి పదకొండు వచనాలు చూస్తే విశ్వాసం వలన కలిగినది కాక క్రియల మూలమున మోపబడిన కాడి. మరి ఇట్టి కాడిని విరగొట్టునది మరి యెషయా యాభై ఎనిమిది ఆరులో దుర్మార్గులు కట్టిన కట్లను విప్పుటకును కాడి మానుమాకులు తీయుటకును బాధింపబడిన వారు విడిపించుటకు ప్రతి కాడిని విరిగొట్టియు ఉపవాస ప్రార్థన ద్వారా జరుగుతుంది అని చెప్తున్నాడు దేవుడు. మరో అద్భుతమైన మాట ఏంటంటే యెషయా పది ఇరవై ఏడులో నీ భుజమ మీద నుండి అతని బరువు తీసివేయబడును, నీ మెడ మీద నుండి అతని కాడి కొట్టివేయబడును, నీవు బలిసి నందున ఆ కాడి విరగొట్టబడును అని ప్రభువైన యెహోవా మరి సైన్యములకు అధిపతి యెహోవా సెలవిస్తూ ఉన్నారు. బలిసినందున అంటే ఆత్మీయ జీవితంలో బలము, పరిపూర్ణత, స్థిరత్వము ఇటువన్నీ కూడా మరి కలిగి జీవించిన వారు బలిసిన వారుగా చెప్పుకోవచ్చు. అయితే మరికొన్ని రకాల కాడిలను గురించి దేవుడు దేవుని యొక్క వాక్యం తెలియజేస్తూ ఉంది. అవేమంటే దేవుడే మోపిన కాడి, దేవుని చేత మోపబడిన కాడి ఏంటంటే విలాప వాక్యాలు మూడు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనాలు చూస్తే, యవ్వన కాలమున కాడి మోయట నరునికి మేలు, అతని మీద దాన్ని మోపినవాడు యెహోవాయే.
రెండోదిగా మత్తయి సువార్త పదకొండు ఇరవై తొమ్మిది ఇరవై ముప్పై వచనాలు చూస్తే, మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి, నా కాడి సులువుగాను నా భారం తేలికగాను ఉన్నవి అని ప్రభువారు సెలవిస్తూ ఉన్నారు. మూడు అంశాలు కూడా గురించి మరి పరిశీలన చేస్తే, మొట్టమొదటిగా మన మీద మనమే మోపుకున్న కాడి, కాడిని బట్టి, అంటే పాపపు కాడి, ప్రయాసలు అనే కాడి. రెండు, ప్రజలు లేక క్రియలు, సన్నిహితులు, అధికారులు, యజమానులు మోపిన కాడి. మూడవదిగా సాతానుడు పెట్టిన కాడి. వీటిని దేవుడే ఇది నాన్న విరగ్గొడతాను అంటున్నాడు. రెండవదిగా ఉపవాస ప్రార్థన ద్వారా, ఆత్మీయ ఎదుగుదల ద్వారా మన కాడిని మరి ప్రక్కనున్న వారిని కూడా విరగొట్టవచ్చని ఈ వాక్యాలు బోధిస్తూ ఉన్నాయి. మూడవదిగా దేవుడు పెట్టే కాడిని మౌనంగా, ఒంటరిగా బూడిదలో మూత పెట్టుకుని నిరీక్షణ నిరీక్షించవలసిన వారంగా, మరి లేకపోతే అట్టి కాడిని మోయుటకు అభ్యాసం చేయవారంగా, నేర్చుకొనవలసిన వారంగాను ఉన్న మన సంగతిని మనకి గ్రాహ్యమవుతూ ఉంది. అట్టి రీతిగా నేర్చుకున్నట్లయితే విచిత్రం ఏమంటే అట్టి కాడి మనకు తేలికగా, సులువుగా విశ్రాంతినిచ్చేదిగా ఉంటుంది. మరో మాట చెప్పాలంటే ఆయన విరిచే కాడి ఒకటైతే మనం మోయుటకు అలవర్చుకోవలసిన కాడి మరొకటి. ఆయన పెట్టిన కాడి ఎన్నటికి మనల్ని బాధ పెట్ట పెట్టే పరిచేది కాదు. వేరొక కాడి అయితే ఆయనే మన మీద మోపకుండా విరగ్గొడతాను అని సెలవిస్తూ ఉన్నాడు. Praise lord. దేనిని బట్టి అయినా నీవు నేను బాధపడటం లేకపోతే ఆయన బాధ పెట్టడం అన్నది మన ప్రియుడైన దేవుని ఉద్దేశం కానే కాదు. అట్టి దేవునిని నేను మనము కలిగి ఉన్నందులకు మనమందరము ఆ దేవాది దేవునికి స్తుతులు అర్పించబద్ధులమై ఉన్నాము. స్తుతులు అర్పిద్దాం. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు దేవా. నన్ను మమ్మను బాధపరచుట కానీ మేము బాధపడుట కానీ నీ ఆలోచనలోనే లేని విషయం. అట్టి ప్రేమగల దేవాది దేవుని మీరు దేవుడుగా మీరు మాకున్నందుకు స్తుతులు అర్పిస్తూ ఉన్నాం. అందుకే మౌనంగా, ఒంటరిగా బూడిదలో మూత పెట్టుకుని నీ అందే నిరీక్షించున్నట్లుగా నీ కృపను మెండుగా నాకు మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తూ యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మరలా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.